ఈరోజు మన పెద్దవాళ్ళు తినేటువంటి అమృత ఆహారం అండి. ఏంటో తెలుసా? చల్ది అన్నము. చల్ది అన్నము అంటే మిగిలిపోయిన అన్నం కాదండి. చల్ది అన్నము అన్నది కరెక్ట్ వర్డ్ అండి. మన కార్యక్రమేణా అది చద్దన్నం అయిపోయింది. ఈ ఉదయం మిగిలిపోయిన అన్నం సాయంత్రానికి చద్దన్నం అంటున్నాం, సాయంత్రం మిగిలిన అన్నాన్ని ఉదయానికి చద్దన్నం అంటున్నాం. కానీ చల్ది అన్నం అన్నది ఇది ఎలా చేయాలి అన్నది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ చల్ది అన్నంలో ఊరగ మిరపకాయతో తినచ్చు, లేదా ఊరగాయతో తినచ్చు, లేదా ఉల్లిపాయతో కూడా తినచ్చు, మీ ఇష్టం. ఒక్కసారి ఇది మీరు తిన్నారే అంటే వదిలిపెట్టరండి. మన మామూలు పెరుగన్నల్లా ఉండదు, కమ్మగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈరోజు కొంచెం అన్నం మిగిలిపోయిందండి. కాదు కాదు, నిజం చెప్పాలంటే కొంచెం అన్నం మిగిలేటట్టే వండాను. చూసారు కదా, ఒక 2 ముద్దల అన్నం మాత్రమే ఉంది. ఈ మిగిలిపోయిన అన్నంతో ఒక అమృతం లాంటి డిష్ చేయబోతున్నానండి. ఇందులో నా గొప్పతనం ఏం లేదు, మనం మరిచిపోయిన మన పెద్దవాళ్ళు తిన్నటువంటి ఆహారము. ఇది ఎలా చేస్తానో చూడండి. ఈ అన్నం నేను ఉదయం వండిన అన్నం అండి. అంటే ఉదయం 11 గంటలకు వండాను, మధ్యాహ్నం లంచ్ కానీ. లంచ్ అయిపోయిన తర్వాత మిగిలిన అన్నం. ఇప్పుడు రాత్రి 8:30 అయింది. ఇప్పుడు ఈ అన్నంలో నేను గోరువెచ్చటి పాలు పోస్తున్నాను. మునిగేటట్టు గోరువెచ్చటి పాలు పోయండి. తర్వాత ఒక స్పూన్తో చక్కగా కలిపెట్టండి. ఇలా అన్నము మునిగేటట్టు కంపల్సరిగా పాలు పోయండి, అప్పుడే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇందులో ఒక్క స్పూను పెరుగు వేయండి. పెరుగు వేసి మొత్తం చక్కగా కలిపి మూత పెట్టండి. ఈ పాలు అన్నము చక్కగా తోడుకుని రేపు ఉదయానికల్లా చక్కటి పెరుగన్నం తయారవుతుందండి. ఇష్టమైన వాళ్ళు ఇప్పుడే కొంచెం ఉల్లిపాయ కూడా కట్ చేసి ఈ పాలల్లో వేసుకోవచ్చు, లేదా ఉదయమైనా కలుపుకోవచ్చు. నిన్న రాత్రి మనం అన్నం మునిగేటట్టుగా పాలు పోసి పెరుగు వేసి తోడు వేసాం కదండి, అది ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తున్నాను. చూడండి, చక్కగా ఎలా గట్టిగా తోడుకుందో. ఇప్పుడు ఇది నేను మీకు ఒకసారి చూపిస్తాను.
చూసారా అన్నం ఎలా ఉందో? ఈ అన్నము మునిగేటట్టు పాలు పోసి తోడు వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్పాను కదా. మన పెద్దవాళ్ళందరూ వాడినటువంటి ఒక అమృత ఆహారం అండి ఇది. ఇందులో ఉల్లిపాయ నంచుకుని తినేవాళ్ళు. ఇప్పుడు మనకి ఉల్లిపాయ నచ్చకపోతే కనుక చక్కగా ఒక ఊరగాయ పెట్టుకుని నంచుకుని తినచ్చు. మొదట నేను ఇది తినేటప్పుడు చాలా ఇబ్బందిగా మొదలుపెట్టానండి. కానీ ఇది మామూలు పెరుగన్నంలాగా లేదండి. మనం దద్దోజనం చేసుకుంటాం కదా, ఆ టేస్ట్ కూడా లేదు. ఒక రకంగా కమ్మగా ఉందండి, కడుపులో చల్లగా ఉంది. కొంచెం అన్నంలో ఒక గ్లాసు పాలు పోసే చూసారు కదా ఎంత అయిపోయిందో. ఇది మీరు ఎండాకాలం తింటే వడదెబ్బ కొట్టకుండా ఉంటుందండి. మధ్యాహ్నం చక్కగా పెరుగన్నం బదులు ఇది తినండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్క 2 రోజులు మీరు ఇది తిన్నారంటే ఇంకా వదిలిపెట్టరండి. నాలాగే మీరు ప్రత్యేకంగా తోడు పెట్టుకుని కమ్మగా తింటారు. ఒకసారి తప్పకుండా ఇది ప్రయత్నించండి. ఆరోగ్యదాయిని, అమృతంలాగా ఉంటుంది. మన పెద్దవాళ్ళందరూ ఈ ఆహారం తినే 100 సంవత్సరాలు, 90 సంవత్సరాలు వడదెబ్బ అంటే ఏమిటో తెలియకుండా చక్కగా ఉన్నారు. మన పెద్దవాళ్ళు ఎవరికి గ్యాస్ ప్రాబ్లం అనేది తెలియదండి. వాళ్ళు ఎక్కువ తిన్నటువంటి ఆహారం ఇదే. అన్నంలో పాలు పోసి తోడు పెట్టుకునేవాళ్ళు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.